హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటి పొద్దు పొద్దున్నే బ్యాగులు ఇచ్చుకొని తిరుగుతున్నారని చూస్తున్నారండి. మేమైతే ఒక గుడికి అనేది వెళ్తున్నామండి, ఫ్యామిలీ టూరు. అదేంటో కొద్దిసేపట్లో మీకే తెలుస్తుంది. ఈలో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంటను క్లిక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అదిగోండి ఫ్యామిలీ టూర్ బస్ అయితే వచ్చేసిందండి. చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటికాడ ఆగింది, అక్కడికి వెళ్ళాము మేము మా ఇంటికాడ నుంచి. మా మామయ్య అందరూ బ్యాగులు అయితే బస్సులో ఎక్కించేశారండి. అలాగే దారిలో తినడానికి పులిహోర అనేసి, వెజిటేబుల్ రైస్ అని, అలాగే బంగాళదుంప కర్రీ అనేది తీసుకువెళ్తున్నాము. మేమైతే ఏమి వండలేదండి. చిన్న అత్తయ్య గారు మీరేం వండొద్దు మేము వండుతామని అత్తయ్య గారు అలా తీసుకొచ్చారు. కొంచెం పొద్దున్నే కాబట్టి కెమెరా క్లారిటీ అనేది రావట్లేదండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. ఇంతకీ ఎక్కడికి అనుకుంటున్నారా? మచిలీపట్నం అనే ఊరు. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి వెళ్తున్నామండి. అక్కడ ఆ దేవుడు స్వయంగా నిలిచారంట. మన మనసులో ఏదన్నా కోరుకుంటే నెరవేరుతుందంట. మా అత్తయ్య గారు అయితే నాకు చెప్పారు. అక్కడికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. మేము కూడా ఇప్పుడు దాకా మేము వెళ్ళలేదు. మా అత్తయ్య గారు వాళ్ళందరూ, మామయ్య గారు వాళ్ళందరూ వెళ్దామని మమ్మల్ని కూడా తీసుకువెళ్తున్నారు. ఇంకైతే బయలుదేరిపోతున్నాము. హ్యాపీ జర్నీ అని చెప్పండి కామెంట్ చేసి. కొంచెం సగం దూరం వెళ్ళగానే పొద్దు పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తున్నాడని కొంచెం వీడియో అయితే బాగుంటుందని తీసాను. ఎలాగైనా పొద్దున్న వచ్చే సూర్యోదయం అనేది చాలా క్యూట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఇంకా అందరూ బస్సులో అయితే ఎవరికాలు మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ప్రయాణం అయితే సాగుతుంది. ఇక మా అత్తయ్య గారు అయితే మా చిన్న మామయ్య గారిని టీ తాగుతారని అడిగేసరికి మా పెద్ద మామయ్య గారు ఈ బస్సు ప్రయాణంలో టీ తాగితే మూతి కాలిపోతుంది అనేసి జోక్స్ వేసుకుంటూ అయితే నవ్వుకుంటూ వెళ్తున్నాము. ఫస్ట్ కూర్చున్న మామయ్య గారేమో పెద్ద మామయ్య గారు, పక్కన మా అమ్మాయి హాయ్ చెప్తుంది. మా లాస్ట్ మామయ్య గారు, లాస్ట్ అత్తయ్య. ఈ పక్కన కూర్చుంటుంది మాత్రం నేను, మా బాబు. మా వెనకాల కూర్చున్న అత్తయ్య గారు మూడో అత్తయ్య గారు, మూడో మామయ్య గారు. ఈ పక్కన రెడ్ కలర్ షర్ట్ వేసుకున్న మామయ్య గారు నాలుగో మామయ్య గారు. ఆ పక్కనేమో ఐదో మామయ్య గారు. వెనకాల సైడ్ మా తమ్ముడు గారు. ఈ తమ్ముడు గారి పక్కనేమో మా మరదలు, అంటే నాలుగో మామయ్య గారు వాళ్ళ అమ్మాయి మనవరాలు. ఈ పక్కన అమ్మాయి ఏమో లాస్ట్ అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి. హాయ్ చెప్తున్నారు అందరూ. అలాగే ఎదరేమో మా అత్తయ్య గారు, పెద్ద అత్తయ్య గారు. నాలుగో ఇప్పుడు లడ్డూలు ఇస్తున్నారు ఆ అత్తయ్య గారు మాత్రం నాలుగో మామయ్య గారు అని చెప్పాను కదా, నాలుగో అత్తయ్య గారు. ఆ ఎదరేమో ఐదో అత్తయ్య గారు. ఇందాక మా మరదలు వాళ్ళ అమ్మాయిని పెద్ద అమ్మాయిని చూపించాను కదా, ఈ అమ్మాయి మాత్రం చిన్న అమ్మాయి.
హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పదంట. ఎదురు కూర్చున్న అమ్మాయి మా లాస్ట్ మామయ్య గారు వాళ్ళ పెద్ద అమ్మాయి. పెద్ద అమ్మాయి పక్కన కూర్చున్న అబ్బాయి మా మరిది గారు, అంటే మా ఐదో మామయ్య గారు వాళ్ళ అబ్బాయి. పెద్ద అబ్బాయి అయితే రాలేదు, చిన్న అబ్బాయి. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. ఎప్పుడన్నా కుదిరితే కనుక వాళ్ళని కూడా చూపిస్తాను. ఇలా మొత్తం మా ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేస్తూ ప్రయాణం అయితే సాగుతుంది. మా అత్తయ్య గారు హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తున్నారు. మనకి ఎంత డబ్బు ఉన్నా సరే ఇలా ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మన ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా, ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా ఇలాగ అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ వెళ్ళడం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ నాకు ఫస్ట్ టైము చాలా హ్యాపీగా ఉంది. ఇది నాకు ఒక డ్రీమ్ కింద మాత్రం ఉండిపోతుందండి. ఎందుకంటే అందరం కలిసి ఇదే ఫస్ట్ టైం అండి వెళ్తున్నాం. ఇంతకు ముందు కూడా వెళ్ళాం ఒకసారి, కానీ కొంతమంది మిస్ అయ్యి కొంతమంది ఉన్నాము. ఇప్పుడు కూడా కొంతమంది మిస్ అయ్యారు. కానీ ఇంత హ్యాపీగా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. నాకు మాత్రం లైఫ్ లాంగ్ చాలా గుర్తుండిపోతుంది. చాలా ఎంజాయ్ అనిపించింది ఇలాగ అందరం కలిసి వెళ్తుంటే. ఇంకా బస్సులో మా మరదలు మా అమ్మాయి డ్యాన్స్ చేస్తూ ఉంటూ హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ సూపర్గా అయితే ఉందండి. చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఇంకా డ్యాన్స్ చూద్దాం.
మొత్తానికి మచిలీపట్నం అయితే వచ్చేసామండి. అందరైతే బస్సు అయితే దిగుతున్నారు. పొద్దు పొద్దున్నే మూలాన వాతావరణం చాలా బాగుంది. అలాగే మనకి ఎదురుగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అనేది ఉంది. దాని చుట్టూ వాటర్ కూడా ఉన్నాయండి. అక్కడికి పిల్లల్ని తీసుకెళ్ళి ఫోటో అయితే తీసాను. కూర్చోడానికి కూడా చాలా బాగుంది. గుళ్ళోకి అయితే ఫోన్ అయితే తీసుకెళ్ళనివ్వలేదండి. ఇది గుడి బయట. ఇక్కడ 365 తెలిగిస్తున్నారండి. ఇక్కడ చిన్న విగ్రహం కూడా ఉంది. కానీ గుళ్ళో దేవుడు చాలా బాగున్నాడండి. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకైతే వచ్చేసామండి. వచ్చేస్తే ఆ పక్క ఈ పక్క షాపులు ఉన్నాయండి, బొమ్మల షాపులు. మా పెద్దది అయితే నాకు అది కొను ఇది కొను అని అడుగుతుందండి. దానికి నచ్చ చెప్పడానికి చూస్తున్నాను, కానీ అది ఎప్పుడు కొనవని నన్ను తిట్టుకుంటుంది. కానీ ఏదో రకంగా నచ్చ చెప్పానండి. ఇంక మళ్ళీ అడగలేదు. ఒక 2-3 సార్లు అడిగి వదిలేసింది. మా వారు మొత్తం వీడియో అంతా తీస్తున్నారు, చుట్టూ తిరిగి మరీ తీస్తున్నారు.
మొత్తానికి అయితే బస్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ కొంచెం టిఫిన్ చేసేసి అదేనండి బిర్యానీ తినేసి బయలుదేరుతాము ఇంకో గుడి దగ్గరికి అయితే. ఆ గుడి పేరు శ్రీ నాగేశ్వర స్వామి గుడి అండి. అక్కడ 12 నూతులు అనేది ఉంటుందంట. అక్కడ స్నానం చేస్తే మంచిదంట. అక్కడికైతే బయలుదేరిపోతున్నాం.
బండరా ఇది.
ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. శ్రీ నాగేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడ 12 నూతులు. అదిగోండి చాలామంది స్నానాలు చేస్తున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంది. అత్తయ్య గారు వాళ్ళందరూ నూతి దగ్గరికి వెళ్ళారు. మనమే తోడుకొని వేసుకోవాలండి. ఇక్కడ తోడుకోవడానికి కూడా చాలా బకెట్లు ఉన్నాయి. మావయ్య గారు అందరూ తోడుతున్నారు నీళ్ళైతే. మా మావయ్య గారు అయితే నీళ్ళైతే తోడి అందరికీ వేస్తున్నారండి. ఈలోపు మా చిన్నోడిని కూడా రమ్మంటే స్నానానికి అసలు రాలేదు. వాళ్ళ తాతగారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాడండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు బయటే ఉన్నారు, ఇంకా రాలేదు. వాళ్ళ నాన్నగారు వచ్చాక అప్పుడు చేశాడు స్నానం అయితే.
నీళ్ళు చల్లేసాను రెండు, మూడో చల్లాలి.
ఈలోపు మా అందరూ అయితే అయిపోయారు, మేమే కొంచెం లాస్ట్ అండి.
చాలు చాలు వచ్చి
ఇందులో నీళ్ళు మాత్రం సముద్రం నీళ్ళలాగే ఉన్నాయండి.
దా ఇది ఉంది
ఈ నీళ్ళు మరి వాటికి అయ్యే వస్తున్నాయా లేదంటే పోస్తున్నారో నాకు తెలీదు, కానీ వాటికి అయ్యే వస్తున్నాయి అన్నట్టుగా తెలిసింది నాకు.
దా రారా. ఇగో ఏమ్మా, అయ్యయ్యయ్య అయ్యయ్యయ్య. నాలుగేది? నాలుగా ఇది. అది నాలుగా? దా మొత్తం ఎన్ని? 12? అబ్బు అప్పుడే నాలుగుకే నీరసం వచ్చింది జనానికి. దా రే రారా ఈశ్వరు, వచ్చేయండి. దా దుర్గా, ఇలాగా 5 అనుకుంటా, 6, ఇదే 5 అది. చేసేస్తావా?
చేసేస్తాను.
ఏదో నువ్వు దగ్గర చేశారా, అన్నీ అక్కర్లేదు కానీ.
ఏదో చేయడానికే నేను కనపడి ఎడతలేదు ఇందులో.
12 అంటే ఎక్కడి నుంచి 12.
స్నానం అయితే చేసేసి ఇంక బయటకు వచ్చి స్వామివారి దగ్గర నమస్కరించుకొని మొత్తం గుడి అంతా ఒకసారి అలా చూసేసి ఇంకా బీచ్కి అయితే వెళ్ళాలండి. బీచ్కి శ్రీ పాండురంగ గుడికి ఒకటి ఉంది, ఆ రెండింటి దగ్గరికి వెళ్ళాలి. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈలోపు బాయ్ బాయ్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.